అనేది చూడాలి. సరే అమ్మా, లేట్ అయింది.
మాట్లాడడానికి ఐటీఐ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి ప్రిన్సిపల్ గారు, అధికారులు, పంచాయతీరాజ్ అధికారులు, మా రెవెన్యూ అధికారులు అందరం కలిసి శ్రీమతి లగడపాటి దాదాపుగా 2014కు ముందు సంగం ఐటీఐ ఏర్పాటు చేశాం. ఆవేళ నేనే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మంత్రిగా పనిచేశాను. ఆ రోజు ఈ భవనాలు ఇవ్వమని చెప్పి ల్యాంకో ఫౌండేషన్ వాళ్ళైనటువంటి రాజగోపాల్ గారిని అప్పుడు ఈ జీవోలో ఇస్తామన్నటువంటి ఆస్తులు ఏవైతే ఉన్నాయో 2 ఎకరాల 15 సెంట్ల భూమి, 6 కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి ఏ బ్లాక్, బి బ్లాకుల్ని మనకు స్వాధీనం చేయడానికి ఒప్పుకున్నారు. ఆ రెండు బ్లాకులతోటి ఈరోజు ఈ భూమి రెండు కలిపి మొత్తం 6-7 కోట్ల రూపాయలు అవుతుంది. ఇవి స్వాధీనం చేసుకుంటున్నాం. బ్లాక్ వచ్చినప్పుడు ఆ బి బ్లాక్లో అటాచ్డ్ టాయిలెట్స్ ఉన్నాయి కాబట్టి బి బ్లాక్లో ఏం చేస్తామంటే గర్ల్స్ స్టూడెంట్స్కి కొన్ని ఫ్లోర్లు, బాయ్స్కి కొన్ని ఫ్లోర్లు, రెసిడెన్షియల్ అకామిడేషన్ ఇవ్వడానికి కూడా రెండు సపరేట్ ఎంట్రీలు పెట్టి ఇచ్చే ప్రయత్నం దానికి మళ్ళీ చేస్తాం. ఫస్ట్ ఈ యొక్క ఏ బ్లాక్లో IT వారు కూడా ఆమోదించారు. తప్పనిసరిగా పనులు ఒక మంచి రోజు చూసి మొదలు పెడతాం. మొదలుపెట్టి 2 మాసాల్లో ఈ స్కూల్ ఇక్కడికి మారడానికి కావాల్సిన అన్ని ఏర్పాట్లు చేస్తాం. ఇది ఒక ప్రత్యేకమైన పరిస్థితి. ఇవాళ రాష్ట్రంలో ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, గౌరవ హెచ్ఆర్డి మంత్రి గారు అయినటువంటి లోకేష్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క ఐటీఐ పనులను ప్రారంభిస్తాం మంచి రోజు చూసి. ఆ పనులు ప్రారంభించినటువంటి 2 మాసాల్లో ground floor, first floor ready చేసి ప్రభుత్వానికి ఇస్తుంది. దానికి పెద్ద ఆమె ఇక్కడే ఉన్నారు, వారి శ్రీమతి, ఆమె, ఆమె బిడ్డలు అందరూ కలిసి చేసినటువంటి ఈ దాన కార్యక్రమానికి, ఈ దాతృత్వానికి ప్రభుత్వం తరఫున, మా ముఖ్యమంత్రి గారి తరఫున ప్రత్యేకంగా వాళ్ళకి నేను ధన్యవాదాలని, కృతజ్ఞతల్ని తెలియజేస్తాను.